విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ వర్ధంతిని కాకినాడ ఎంఎస్ఎన్ చారిటీస్లో ఘనంగా నిర్వహించారు. మహాదాత ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు కోరారు. ఈ సందర్భంగా మల్లాడి సత్యలింగ నాయకర్ వర్ధంతిని పురస్కరించుకుని ఎంఎస్ఎన్ చారిటీస్ లో క్రికెట్ ఛాంపియన్షిప్ లీగ్ పోటీలను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భావితరాల నిరుపేద విద్యార్థుల విద్యాభ్యాసం కోసం కష్టించి గడించిన యావదాస్తిని విద్యాలయాలకు ధారాదత్తం చేసిన విద్యా ప్రదాత మల్లాడి సత్యలింగ నాయకర్ అని ఆయన తెలిపారు. నిరక్షరాస్యులైన నాయకర్ విద్యా ప్రాధాన్యతను గుర్తించి విద్యతోనే సమాజంలో ఉన్న అసమానతలు తొలగుతాయని భావించిన గొప్ప అభ్యుదయవాది నాయకర్ అని అన్నారు. ఏపీలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంఎస్ఎన్ చారిటీస్ చేస్తున్న సేవల కోసం చెబుతారని, అంతటి ప్రాధాన్యత కలిగిన విద్యాలయంలో విద్యను అభ్యసించడం పూర్వజన్మ సుకృతంగా భావించారని కోరారు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మహాదాత నాయకర్ కుమారుడు మల్లాడి కార్తిక్ నాయకర్ ఎంఎస్ఎన్ చారిటీస్ ను కాపాడడం హర్షణీయమని అన్నారు. ఆయన వర్ధంతి సందర్భంగా క్రీడా పోటీలను నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న మైదానాన్ని అభివృద్ధి పరచడంతో పాటు ప్రహారీ గోడ నిర్మాణానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇదే విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వివరించడం జరిగిందని, త్వరలోనే ప్రహారీ గోడ నిర్మాణం చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో MSN charities chairman Malladi Karthik Nayakar, assistant commissioner correspondent Chaganti Suresh Naidu, principal Vijay Kumari, head master MS Subrahmanyam, trust board మెంబర్లు నురుకుర్తి సత్యసాయి, ముగ్గు చిన్ని, పి దుర్గా ప్రసాద్, ప్రకాష్, లక్ష్మీ ప్రసన్న, భవానీ, ఓలేటి దుర్గా, త్రిలోచన, సూర్య భగవాన్, సూపరింటెండెంట్ సోమరాజు, కేసరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చాగంటి సురేష్ నాయుడు.
సత్యలింగనాయుడు గారి 111వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనకు ఆయన ఘనమైన నివాళులు అర్పించాలి, ఆయన ఆత్మశాంతి కలగాలి. ఆయన ఎక్కడున్నప్పుడు కూడా ఈరోజు ఎంతో మంది, కొన్ని వేల మంది విద్యార్థులు తయారు చేసిన వ్యక్తి. ఈ రోజున ఆయన్ని పుట్టినరోజు, వర్ధంతి రోజు కూడా గుర్తు చేసుకుంటూ అందరూ ఆయన ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటారు. అలాగే ఈ రోజున మీ అందరి తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తరపున కూడా కోరుతున్నాం, వారి ఆత్మశాంతి కలగాలని. భగవంతుడి ఏదైతే ఆయన గొప్ప ఆశయంతో ఈరోజు మనకి ఈ డిగ్రీ కాలేజ్ కానీ, హై స్కూల్ కానీ, అక్కడ మన ఏడీబీ రోడ్లో ఉన్నటువంటి పీజీ కాలేజ్ కానీ, ఇలాంటివన్నీ నిర్మించుకోవడానికి గొప్ప అవకాశం కల్పించిన వ్యక్తి. ఆయనకి ఆత్మశాంతి కలగడం కాదు, ఆయన ఆశయాలన్నీ ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆశయాలు ఇప్పుడు 111 సంవత్సరాలు అయింది మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఈ సమాజం ఉన్నంతకాలం ఆయన గుర్తు చేసుకుంటూనే ఉంటారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. సమాజం ఉన్నంతకాలం, 111 సంవత్సరాలు కాదు, సమాజం ఉన్నంతకాలం గుర్తు చేసుకుంటారు. అంత గొప్ప వ్యక్తి. మనం ప్రతి సంవత్సరం కూడా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాం. ఆయన పేరు మీద ఈరోజు ఆటల పోటీలు పెట్టి పిల్లలకి ప్రైజులు ఇవ్వడం, అదేవిధంగా కాకుండా మళ్ళీ విద్యారంగంలో ఏదైతే మార్పులు వస్తా మార్పులకు అనుగుణంగా ముందుకెళ్ళడం కోసం కూడా ప్రయత్నం చేస్తుంటాం ఈరోజు. అయితే ఈ రోజున మరి సత్యలింగ నాయకర్ గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏదైతే ఆటల పోటీలు పెట్టారో వాళ్ళందరూ కూడా మంచి విజయాలు సాధించాలని, అదేవిధంగా ఓడిపోయిన వారు బాధపడక్కర్లేదు, ఓడిపోయిన వాళ్ళు కూడా పోటీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా గొప్ప వ్యక్తి కింద లెక్కని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో మత స్వేచ్ఛ రాజ్యాంగ హక్కుగా ఉన్నప్పటికీ ప్రస్తుతం మతతత్వం పెరిగిపోతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దేశంలోనూ రాష్ట్రంలోనూ మైనారిటీలపై అరాచకాలు మరింతగా పెరిగిపోతున్నాయన్న వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర president Bollavarapu John Wesley. Kakinada rural తూరంగిలో భారీగా నిషేధిత సిగరెట్లు సీజ్ చేసిన విజిలెన్స్ అధికారులు. కిరాణా సరుకులు నిల్వ చేసుకునేందుకు ఇల్లు అద్దెకు తీసుకుని అక్రమ వ్యాపారం చేస్తున్నట్లుగా వెల్లడించిన విజిలెన్స్ డీఎస్పీ తాతారావు. కాకినాడ ఎంఎస్ఎన్ చారిటీస్ లో ఘనంగా విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ వర్ధంతి. మహాదాత ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.